శ్రీశైలం కృష్ణమ్మ జలాలు పరమసముద్రం వరకు హంద్రీనీవా కాల్వ ద్వారా నీరు అందించినందుకు అభినయ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేసిన గుడిపల్లి మండలం చీకటిపల్లి పంచాయతీ మాజీ సర్పంచ్ ఎల్ రామయ్య నారా చంద్రబాబు నాయుడు మీద అభిమానంతో ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేశాను. చీకటిపల్లి పంచాయతీ నందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా మూడు పర్యాయాలు సేవలు అందించడం జరిగిందని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలన నందు పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నియోజకవర్గం గుడిపల్లి మండలం. నేను తొంభై రెండు నుండి చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేకి పోటీ చేసిన కాలం నుండి తెలుగుదేశానికి ఓటొచ్చిన అయ్యాము నుండి కూడా తెలుగుదేశానికి ఓటేసినాము. తెలుగుదేశంలోనే పనిచేస్తున్నాను. అదేవిధంగా మేము ఇప్పటికీ కూడా నేను రెండు వేల నాలుగులో సర్పంచ్ అయ్యాను. రెండు వేల నాలుగులో సర్పంచ్ అయ్యి ఏడు సంవత్సరాలుగా కొనసాగించినాం. కొనసాగిస్తూ మా పంచాయతీలో ఎన్నో రకాలుగా సేవలు చేస్తూ అందిస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎన్నో పనులు జరిపించుకుంటూ అన్నీ కూడా అభివృద్ధి చేపించుకొని, అదేవిధంగా ఇప్పుడు మన కుప్పం నియోజకవర్గంలో మన కంచర్ల శ్రీకాంత్ సార్ గారు, మరి పిఎస్ మునిరత్నం సార్ గారు, మా గుడిపల్లి మండలం నందు మా నాయకులు బాబు నాయుడు కానీ, మన ఆర్ చంద్రశేఖర్ కానీ, మళ్ళీ టిఎం బాబు కానీ, వీళ్ళ సమక్షంలో మేము ఇప్పటికీ కూడా వాళ్ళ సమక్షంలోనే పనిచేస్తూ మేము ఇంకా ఎన్నో అభివృద్ధికి నోచుకోవాలని, మాకు ఇంతవరకు కూడా మేము మండలంలో మాకు పదవులు నామినేటివ్ పోస్టులు ఇచ్చినా ఈకిపోయినా కూడా మేము చంద్రబాబు నాయుడిని చూసుకుంటూ మేము ఇప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోవాలని చెప్పి, మేము రేపు కాలానికి రాబోయే కాలానికి కూడా చంద్రబాబు నాయుడు అడుగుజాడలను నడాలని చెప్పి మా ఆత్మని మేము పరిశీలించుకుంటూ మేము ఇంకా ఎదగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అఖిలపక్ష టీవీ గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మరియు మా కంచర్ల శ్రీకాంత్ సార్ గారికి, పిఎస్ఎం సార్ గారికి, మా గుడిపల్లి మండల నాయకులకి మరియు చీకటిపల్లి పంచాయతీ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.